Welcome to MG9 news. రైళ్లపై రాళ్లు రువ్వితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో రైల్వే స్టేషన్ ఆర్పీఎఫ్ ఏఎస్ఐ లక్ష్మణ్ మాట్లాడుతూ వందే భారత్ రైలు వెళ్తుండగా రైలుపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసరడం ప్రభుత్వానికి నష్టం కలిగించడం జరిగితే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని రైల్వే ఏఎస్ఐ తెలిపారు. అలాగే వందే భారత్ రైలుపై రాళ్లు ఎవరైనా విసిరితే పక్కన ఉన్న వ్యక్తులు లేదా ప్రయాణిస్తున్న ప్రయాణికులు కూడా మా రైల్వే ఆర్పీఎఫ్ సిబ్బందికి సమాచారం ఇవ్వాలని, అలాగే వ్యక్తులు ప్రయాణంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే మీరు ప్రయాణిస్తున్న బోగీలో సరైన వస్తువులు లేకుండా సమస్యలు ఉంటే రైల్లో కానీ స్టేషన్లో కానీ ఒకవేళ మీ లగేజీని మర్చిపోతే, మీ విలువైన వస్తువులు ఏమైనా దొంగల చేతిలో చోరీకి గురైతే ఇలాంటి సమస్యలపై ఫిర్యాదుకు రైల్వే శాఖ అందుబాటులోకి తీసుకొచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ 139కి సమాచారం ఇవ్వాలని ఆదోని రైల్వే ఏఎస్ఐ మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
కల్పిస్తూ వాళ్ళ బిలాంగింగ్స్, సామాన్లు ఏదైనా కానీ దొంగతనం జరగకుండా, ఎవరైనా నేరస్తులు రాకుండా మేము నిఘా పెట్టి అరికట్టడం జరుగుతున్నది. అందుకనే ఈ మధ్య ఎక్కడ దొంగతనం జరగలేదు అంటే చాలా నిఘా పెట్టి మేము కంట్రోల్ చేస్తున్నాము. జేఆర్పి అండ్ ఆర్పిఎఫ్ కోఆర్డినేషన్తో నడుస్తుంది కాబట్టి చాలా వరకు దొంగతనాలు ఆగిపోయినాయి. ఇప్పుడు దొంగతనాలు లేవు. మరొకటి, ఎవరైనా ప్రయాణించే కోణంలో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వెంటనే 139 కాల్ చేస్తే నెక్స్ట్ స్టేషన్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు ఆర్పిఎఫ్ సిబ్బంది. మరియు వాళ్ళు ఏదైనా బ్యాగులు, బిలాంగింగ్స్, వాల్యుబుల్ ఐటమ్స్ మర్చిపోయి దిగిపోయినా వెంటనే ఆర్పిఎఫ్ సిబ్బందికి తెలియపరిస్తే ఆ నెక్స్ట్ స్టేషన్లో ట్రేస్ అవుట్ చేసి మరియు అదే ఏదైతే మర్చిపోయారో అది సేఫ్గా వాళ్లకు, ఆ ప్రయాణికులకు చేకూర్చే బాధ్యత ఆర్పిఎఫ్ తీసుకుంటుంది. వాళ్ళకి ఎన్నో ప్యాసింజర్కి అలా జరిగితే సేఫ్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. అలా మా యొక్క బాధ్యత కాబట్టి. మరియు ఒకవేళ ఆ దొంగ బ్యాగు వాళ్ళు తెలియని ప్రాంతంలో ఎక్కడైనా దొంగ మిస్ అయినా, అంటే దొంగతనమైనా, వాళ్ళు కన్సర్న్ అక్కడ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించవచ్చు. ఆ కోణంలో మళ్ళీ అందరం ఇన్వెస్టిగేట్ చేస్తాము.
వాళ్ళు తీసుకుంటారు సార్. ఇప్పుడు మన ఆదోని వాళ్ళు సార్, ఆదోని వాళ్ళు వేరే దగ్గర ప్రాంతంలో వెళ్ళారు. ఇప్పుడు గుత్తి, అక్కడ వాళ్ళు కేసు తీసుకుంటారు సార్?
మనకి చెప్పండి మేడం.
ఇప్పుడు ఆదోని వాళ్ళు, ఆదోనికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ నుంచి ప్రయాణం చేసి మధ్యలో మిస్సింగ్ అయింది.
అవును.
ఇప్పుడు సడన్గా ఇక్కడ వచ్చి మీకు ఇన్ఫార్మ్ చేశారు, టైం పడుతుంది. సో అక్కడ గుత్తి దగ్గర వాళ్ళు చేయొచ్చా?
ఇవ్వచ్చు, అక్కడ చేయొచ్చు. వాళ్ళ డెస్టినేషన్ స్టేషన్ ఎక్కడైతే ఉందో, సపోజ్ ఇప్పుడు గుంతకల్ నుంచి వాళ్ళు అనంతపూర్ వెళ్ళాలి, ఆ మధ్యలో ఎక్కడో మిస్ అయిపోయింది. సో అనంతపూర్లో దిగి అక్కడ కన్సర్న్ జ్యూరిడిక్షన్ ఆ పోలీస్ స్టేషన్లో, అంటే జిఆర్పి ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. Thank you.